అయోధ్యలో శ్రీరాముని యొక్క ప్రతిష్టా మహోత్సవం వైభవంగా జరగబోతుంది. అయితే ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా శ్రీరాముని యొక్క పట్టాభిషేకాన్ని పురస్కరించుకుని ఎక్కడ చూసినా సరే భక్తితత్వాన్ని చాటి చెబుతూ ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు హిందూ సమాజం. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లాలోని ఒంగోలులో గల ఏకేవికే కళాశాలలో పలువురు ఇక్కడ చిత్రలేఖనం అంటే శ్రీరాముని యొక్క చిత్రలేఖనం పోటీలను ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ చిత్రలేఖనం పోటీలలో పలువురు విద్యార్థులు సైతం అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరాముని యొక్క చిత్రాలను గీసి తమ భక్తి తత్వాన్ని చాటి చెప్పారు.
जैसे कि हम सबको पता है, कल श्री राम जी का मंदिर का प्रतिष्ठा लेने लेने वाला है और आज हम लोगों के यहाँ पे ड्राइंग कंपटीशन था। ये ड्राइंग करके इतना अच्छा लग रहा है, ऐसे लग रहा है अब फिर से रामराज आने वाला है, जिसका हमें बहुत टाइम से वेट था, वो आ, कल होने वाला है और हम सब लोग बहुत एक्साइटेड हैं उसके लिए। और आ, सब लोग उसको अलग अलग तरीके से सेलिब्रेट कर रहे हैं। कोई रंगोली, कोई ड्राइंग कंपटीशन, कोई घर का डेकोरेट कर रहे हैं। जय श्री राम।
అందరికీ నమస్కారం. నా పేరు మానస. ఈరోజు ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఇది ఇన్నేళ్ళ మన తెలుగు కళ ఈ ఇన్నాళ్ళకి నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది. రామ్ మందిర్ అనేది చాలా ఏళ్ళగా కొనసాగుతూ ఇన్నేళ్ళకి ఇప్పుడు స్థాపిస్తున్నారు.